సోషల్ మీడియాని అనవసరంగా ఉపయోగించుకుంటే మన ప్రగతి భవనాన్ని కూల్చే భూకంపమవుతుంది. మన యొక్క జీవితం మన చేతిలో ఉన్నటువంటి సెల్ ఫోన్ చుట్టూ తిరుగుతున్నప్పుడు మనం ఎందుకు దాన్ని ఉపయోగించుకోకూడదు? సోషల్ మీడియాను ఉపయోగించుకుని మీరు గడుపుతున్నటువంటి ఐదు లేదా ఆరు గంటలు ఆ సోషల్ మీడియా టైంని మీ ప్రగతికి ఉపయోగపడేటటువంటి మార్గాలు వేసేటటువంటి సమయంగా ఎందుకు మార్చుకోకూడదు? సోషల్ మీడియా ఒక మంచి స్నేహితుడు, మీ ప్రగతికి పునాది. మీరు సక్రమంగా వాడితే, లేకపోతే మీ ప్రగతి భవనాన్ని కూల్చేటటువంటి భూకంపం అవుతుంది. విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సోషల్ మీడియా ఒక మంచి స్నేహితుడా లేదా బద్ధ శత్రువా అనే విషయం మీద మాట్లాడుకోబోతున్నాం. మనకిష్టం ఉన్నా లేకపోయినా మన జీవితంలో అత్యధిక సమయాన్ని, మన జీవితంలో అతి కీలకమైన భాగాన్ని సోషల్ మీడియా తినేస్తుంది. సోషల్ మీడియాని సక్రమంగా వాడుకుంటే అది మన ప్రగతికి పునాది వేసే ఒక మంచి స్నేహితుడిగా ఉంటుంది. సోషల్ మీడియాని అనవసరంగా ఉపయోగించుకుంటే మన ప్రగతి భవనాన్ని కూల్చే భూకంపమవుతుంది. మనకిష్టం ఉన్నా లేకపోయినా మన సమయం, మన యొక్క జీవితం మన చేతిలో ఉన్నటువంటి సెల్ ఫోన్ చుట్టూ తిరుగుతున్నప్పుడు మనం ఎందుకు దాన్ని ఉపయోగించుకోకూడదు? దానిని ఉపయోగించుకుని, ఆ సోషల్ మీడియాను ఉపయోగించుకుని మీరు గడుపుతున్నటువంటి ఐదు లేదా ఆరు గంటలు ఆ సోషల్ మీడియా టైంని మీ ప్రగతికి ఉపయోగపడేటటువంటి మార్గాలు వేసేటటువంటి సమయంగా ఎందుకు మార్చుకోకూడదు అనేదే ఈరోజు నేను మీ ముందు ఉంచబోతున్నటువంటి అతి కీలకమైన అంశం. విద్యార్థులారా, మీరందరూ కూడా ఐదు నుంచి ఆరు గంటల సోషల్ మీడియాలో ఉంటున్నారు. యూట్యూబ్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. సో దీన్ని ఎలా మీరు ఉపయోగించుకోవాలో నేను చెప్తాను వినండి. ఒక ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి విద్యార్థి దాదాపు ఖాళీగా ఉన్నప్పుడు, ప్రయాణంలో ఉన్నప్పుడు చెవుల్లో పెట్టుకుని సెల్ ఫోన్ అలా చూస్తూ చూస్తూ తన జీవితాన్ని గడుపుతున్నాడు. సో అతడు అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏమిటి అంటే, నా యొక్క లక్ష్యం ఏమిటి అనేది ఫస్ట్ ఐడెంటిఫై చేయండి. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనుకుంటున్నాను అనుకున్నాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలంటే నాకు ఏ స్కిల్స్ కావాలి, నాలో ఏ స్కిల్స్ లేవు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి అంటే ఇంగ్లీష్ కావాలి. నాలో ఇంగ్లీష్ బలహీనంగా ఉంది, నా కమ్యూనికేషన్ స్కిల్స్ బలహీనంగా ఉన్నాయి. రెండు, కోడింగ్ అనేది నాకు బాగా రావాలి, బట్ నాకు కోడింగ్ సరిగ్గా రావట్లేదు. సో ఇలా రెండు లోపాలని ఐడెంటిఫై చేయండి. ఎక్కువ లోపాలు అవసరం లేదు. మీ జీవితాన్ని మార్చేటటువంటి అతి కీలకమైన లోపాలు మీలో ఏమున్నాయి, మీ ప్రగతి బంధనాలుగా ఏ విషయాలు మిమ్మల్ని ఆపేస్తున్నాయి, మీ భవిష్యత్తు యొక్క ఆశలను అడియాసలుగా చేయటానికి ఏవి మిమ్మల్ని ఆపేస్తున్నాయి అనేది ఐడెంటిఫై చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి అనుకునేటటువంటి కుర్రాడు ఎవరైతే ఉన్నాడో ఇతడికి ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, కోడింగ్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇతడు సోషల్ మీడియాలో గడిపే సమయంలో సగం సమయాన్ని ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకోవటానికి ఉపయోగించాలి, సగం సమయాన్ని కోడింగ్ నేర్చుకోవడానికి ఉపయోగించాలి. అతడు రోజుకు ఆరు గంటల పాటు సోషల్ మీడియాలో ఉంటే మూడు గంటలు ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్లో వీడియోలు చూడాలి. అదేవిధంగా కోడింగ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉన్నటువంటి అవకాశం ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్, ఫ్రీ ఛానల్స్ లేదా సబ్స్క్రైబ్డ్ ఛానల్స్ లేదా పెయిడ్ ఛానల్స్లో అతడు కోడింగ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి కావాల్సినటువంటి వీడియోలు చూడాలి. ఇలా తన యొక్క ప్రగతికి ఉపయోగపడే విధంగా తన యొక్క సోషల్ మీడియా టైంని కేటాయించుకోవాలి. ఇక్కడ అతి ముఖ్యమైన మరో విషయం చెబుతున్నాను. ఈ వీడియోలు చూస్తున్నప్పుడు ఇంగ్లీష్ కానీ కోడింగ్ కానీ ఇవి చూస్తున్నప్పుడు ఏదో హరికథలాగా ప్రొఫెసర్ లాగా మనం అలా వినేసి వదిలేస్తే ప్రయోజనం ఉండదు. మీరు నోట్స్ తయారు చేసుకోవాలి. నోట్స్ తయారు చేసుకుంటేనే ప్రయోజనం. మీరు బస్సులో ప్రయాణం చేస్తున్నారు, కాలేజీ నుంచి ఇంటికి వస్తున్నారు, one hour one and half hour ప్రయాణం ప్రయాణం అయినప్పుడు మీరు చెవుల్లో పెట్టుకుని ఏదో సినిమా మరొకటో చూడడం కాకుండా ఒక ఇంగ్లీష్ వీడియో చూస్తూ, ఇంగ్లీష్ ఇంప్రూవ్మెంట్ వీడియో చూస్తూ మీరు దాన్ని రాసుకోవాలి. రాసుకునే అవకాశం లేదనుకోండి, కనీసం ఒక వైట్ పేపర్ మీదైనా ఈ టైం నుంచి ఈ టైం దాకా ఉన్న ఇవి నేను నోట్స్లో నోట్ చేసుకోవాలి అని చెప్పి ఆ టైం అయినా నోట్ చేసుకోండి. ఎందుకు అంటే మీరు విన్నది కొంతే గుర్తుంటుంది, రాసింది ఎక్కువగా గుర్తుంటుంది. దాని మీద మీకు ఆసక్తి ఉంది అనే విషయాన్ని అది ధృవీకరిస్తుంది. మళ్ళీ మరోసారి ఆ వీడియో చూడాల్సిన అవసరం లేకుండా మీకు చేస్తుంది. ఇక ఈ సోషల్ మీడియా ఈ విధంగా ఉపయోగించుకుంటే అది మీకు మంచి స్నేహితుడవుతుంది. ఇంకా సోషల్ మీడియా నుంచి మీరు బయటపడడానికి, అంటే మీ ప్రగతిని నిరోధించే సోషల్ మీడియా అంశాలను వదిలించుకోవటానికి అనవసరమైనటువంటి గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఆ గ్రూపుల్లోంచి మీరు బయటకు వచ్చేయండి. రెండవది, అనవసరమైన యాప్స్ ఏవైతే ఉన్నాయో అవి వీడియో గేమ్స్ యాప్స్ కావచ్చు, కమ్యూనికేటివ్ యాప్స్ కావచ్చు, మీకు బాగా ఉపయోగపడేటటువంటి కమ్యూనికేటివ్ యాప్స్ ఉపయోగించండి. మిగిలినటువంటి యాప్స్ అన్నీ కూడా డిలీట్ చేసేయండి. రోజుకు ఒక కొత్త కొత్త యాప్లు వస్తున్నాయి, వాటిల్లో కొత్త కొత్త స్నేహితులు వస్తారు. అనవసరమైన విషయాలు మాట్లాడడం, వాడేదో మెసేజ్ పెడతాడు, హాయ్ అంటాడు, నువ్వు హాయ్ పెట్టాలి, ఇవన్నీ కూడా మీ సమయాన్ని వృధా చేస్తాయి. ఇక అతి ముఖ్యమైనది, మీ సమయాన్ని వృధా చేసేటటువంటి సోషల్ మీడియా మిత్రులు కొంతమంది ఉంటారు, మీ స్నేహితులు. వాడు నిమిష నిమిషానికి ఏదో ఫోటో పెట్టడం, మెసేజ్ పెట్టడం, అది ఏంటి ఇదేంటి అడగడం, ఇలాంటివి చేస్తూ ఉంటాడు. అలాంటి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా నిర్దాక్షిణ్యంగా కట్ చేయండి. లేకపోతే మీ ప్రగతి కట్ అయిపోతుంది. వేరే ఆప్షన్ ఏమీ లేదు ఇక్కడ మన దగ్గర. సో కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఇక్కడ ఈ వేలులో ఈ ముక్క బాగా కుళ్ళిపోయింది అన్నప్పుడు దీన్ని ఇక్కడ కట్ చేసి తీసేయాలి. లేని పక్షంలో మొత్తం చెయ్యంతా కూడా కుళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి విద్యార్థులారా, మీరు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశం, సోషల్ మీడియా ఒక మంచి స్నేహితుడు, మీ ప్రగతికి పునాది. మీరు సక్రమంగా వాడితే, లేకపోతే మీ ప్రగతి భవనాన్ని కూల్చేటటువంటి భూకంపం అవుతుంది. చాలామంది సివిల్ సర్వీస్ సాధించినటువంటి వాళ్ళు, ఎస్ఐలు, constable ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు సోషల్ మీడియాలో ఫ్రీ వీడియోలు చూసి ఎక్కడా కోచింగ్ తీసుకోకుండా ఉద్యోగాలు సాధించాం అని మొన్న సివిల్ సర్వీస్ సాధించినటువంటి ఇద్దరు ముగ్గురు చెప్పారు. ఐఏఎస్లు ఇలాంటివే సాధించేస్తున్నప్పుడు నీ జీవితంలో నువ్వు పెట్టుకున్న చిన్న చిన్న లక్ష్యాలను సోషల్ మీడియాను ఉపయోగించుకుని ఎందుకు నువ్వు సాధించలేవు అంటే నువ్వు ఆ విధంగా ఆలోచించలేదు. సోషల్ మీడియా నీకు ఒక ఎంటర్టైన్మెంట్ అయ్యింది, అది నీలో ఉన్నటువంటి స్కిల్స్ని డెవలప్ చేసేటటువంటి అద్భుతమైనటువంటి మాధ్యమం అని చెప్పి నువ్వు గుర్తించలేకపోతున్నావు. ఇక సోషల్ మీడియాను ఉపయోగించుకుని ప్రగతి పదంలోకి వెళుతున్నటువంటి వాళ్ళు, లక్షలు సంపాదిస్తున్నటువంటి కొన్ని వేల మంది, లక్షల మంది విజేతలు ఉన్నారు. మరి నువ్వు ఆ సోషల్ మీడియాను ఉపయోగించుకుని ఎందుకు విజయాన్ని సాధించలేవు? కాబట్టి విద్యార్థులారా, మీరు ఈ సోషల్ మీడియాని ఈ విధంగా ఉపయోగించుకోండి. ఎప్పుడూ నీకు మీకు ఒక మాట చెప్తూ ఉంటాను, విజయము అనేది కానీ పరాజయం అనేది కానీ ఒక్క రోజులో సంభవించదు. నువ్వు రోజూ చేస్తున్నటువంటి పనులు విజయవంతమైన పనులైతే, నీ అలవాట్లు విజయవంతమైన అలవాట్లయితే, నీ సమయం విజయవంతంగా నువ్వు ఉపయోగించుకుంటే ఏదో ఒక రోజు తప్పనిసరిగా నువ్వు విజేతవవుతావు. రోజు నీ సమయాన్ని పనికిరాని పనులకు ఉపయోగిస్తే, ప్రగతి నిరోధకమైనటువంటి అంశాల్లో నీ సమయాన్ని గడిపితే, ప్రగతి నిరోధకమైన పనులు నువ్వు చేస్తూ ఉంటే తప్పనిసరిగా నువ్వు ప్రగతి అనే పదానికి చాలా దూరమైనటువంటి పరాజితుడిగా మిగిలిపోతావు. మా ఛానల్ చూసేటటువంటి విద్యార్థులు ఎవరూ కూడా ఓడిపోవాలని మేము ఏ రోజు అనుకోం. వాళ్ళు ఎలాగైనా గెలవాలి, వాళ్ళ అమ్మా నాన్నల కళ్ళల్లో ఆనంద బాష్పాలు చూడాలి, దేశానికి వారు భారం కాకూడదు, బాధ్యత మోసే వ్యక్తులు, శక్తులుగా వారు ఉండాలి. అలా మీరందరూ సోషల్ మీడియాని ఉపయోగించుకోండి, ప్రగతి పదంలో అడుగులు పెట్టండి, విజేతలుగా నిలబడండి. నిలబడతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.